హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వీడియో వచ్చేసి ముందుగా అందరికీ కార్తీక సోమవారం ఫస్ట్ సోమవారం శుభాకాంక్షలు అండి. శివయ్యకి చాలా ప్రీతికరమైన రోజు ఇవాళ. కార్తీక మాసంలో సోమవారం రోజు చేసే ఏ చిన్న పూజ అయినా శివయ్యకి అమితమైన ఇష్టం అంట. సో ఇవాళ మా శివయ్యకి నేను చేసుకునేది అభిషేకం అండి. అభిషేకానికి మించింది ఏముంటుందండి శివయ్యకి? పాపం గొక్కె నీళ్ళు పోస్తే తదాస్తు అని నా బంగారు స్వామి శివయ్య అన్నమాట. సో ఇవాళ స్వామికి పాలతో అభిషేకం చేసుకుందామని, అలాగే కొన్ని నీళ్ళతో అభిషేకం చేసుకుందామని అనుకోకుండానే తీసుకున్న నిర్ణయం అండి. ఏదైనా శివాజ్ఞ ఉంటేనే జరుగుతుంది. సో ముందు రోజు ఏమనుకోలేదు, ఆన్ స్పాట్ డిసైడ్ అయిపోయాను. కింద ఉంది కదా ఉసిరి చెట్టు కింద దీపం పెట్టుకొని వచ్చేసాను. 3 నెయ్యి దీపాలు వెలిగించుకున్నాను. ఉసిరి చెట్టు కింద రెగ్యులర్గా దీపం పెట్టుకుందాం అనుకుంటాను. యాక్చువల్లీ ఎందుకో కొంచెం అన్ఈజీగా ఉండేసరికి, క్లమ్జీగా ఉండేసరికి కూడా కొంచెం ఇబ్బందిగా అవుతుంది పొద్దున్న లేవడం. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ అయితే మార్నింగ్ 3:30 4కి లేచి 5 లోపు పూజ కంప్లీట్ అయ్యేది తులసి కోట దగ్గర, అలాగే ఉసిరి చెట్టు దగ్గర. సో ఈ సంవత్సరం కొంచెం నెగ్లిజెన్సీ అయిపోయింది. సో రేపటి నుండి అలాగే కంటిన్యూ చేస్తాను. ఇవాళ స్టార్ట్ చేశాను, మొత్తం క్లీన్ చేసి ముగ్గులు వేసుకొని ఉసిరి చెట్టు దగ్గర. సో ఇవాళ వ్లాగ్ అనమాట, మా శివయ్యకి అభిషేకం. మా శివయ్య నాతో చేయించుకుంటున్న అభిషేకం. ఎందుకంటే నేను అస్సలు అనుకోలేదు చేద్దామని, తను సంకల్పించుకొని నాతో చేయించుకోవాలనుకుంటున్న పాలాభిషేకం మా బంగారు స్వామికి. సో ఎందుకంటే మా శివయ్యని ఇప్పుడే కడుక్కొని పెట్టుకున్నాను. అక్కడ దీపం అయిపోయింది, పెట్టేసుకున్నాను. సో ఇక స్వామివారికి అభిషేకం చేసుకుందాము. మా లింగనాథుని చూపిస్తాను చూడండి. మా శివయ్య అని చెప్పాను కదా లాస్ట్ టైమే, స్పెషల్గా కూర్చోబెట్టుకుంటాను మా శివయ్యని. ఇదిగోండి ఇలా శంకు డమరకంతో ఇక పెద్ద శివలింగము, ఇది కూరాడకుండా. ఇదిగోండి ఇది ఒకటి శివలింగం అనమాట. శివలింగం నంది స్వామివారిని కడిగి శుద్ధి చేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ స్వామివారికి అభిషేకం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ. స్వామివారికి గంగాజలంతో అభిషేకం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ. ఇదిగోండి స్వామివారికి అభిషేకం చేసుకొని విభూతి పెట్టుకొని కుంకుమ పెట్టేసుకొని ఒక ఎర్ర పుష్పంతో స్వామివారికి ఎర్ర పుష్పం స్వామివారికి అలంకరించుకొని, ఇదిగోండి ఇది స్వామివారి గంగా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ గంగను డైలీ ఇలా కళ్ళకద్దుకుంటాను నేను. ఇదిగోండి ఇక్కడ మా అమ్మవార్లు కూర్చున్నారు. ఇప్పుడు అమ్మవార్లకు పూజ చేసుకుంటాను.
యాక్చువల్లీ ఇది కార్తీక సోమవారం రోజు వీడియో అనమాట. సో సోమవారం రోజు ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించుకున్నాను అనమాట. నెయ్యి దీపాలు అలాగే దీపం వెలిగించుకున్నాను అనమాట. ఆ రోజు ఏంటంటే కార్తీక మాసంలో స్పెషల్ ఏంటంటే మెయిన్ ఉసిరి చెట్టు అంటారండి. ఉసిరి చెట్టు కింద ఉసిరి చెట్టు ప్లస్ తులసి చెట్టు ఉన్న దగ్గర దీపం పెట్టుకొని మన కార్తీక పౌర్ణమి రోజు బత్తులు 365 బత్తులు కాలుస్తాం కదా. సో తులసి కోట అండ్ ఉసిరి చెట్టు రెండు ఒక దగ్గర పెట్టుకొని కాల్వాలి అనేది ఒక ఆనవాయితీ అనమాట. సో నేను నా అపార్ట్మెంట్లో ఒక చెట్టును పెట్టాను. సో అదే చెట్టు కింద ప్రతి సంవత్సరం పూజ చేసుకుంటాను అనమాట. ఇలా కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా ఆ రోజు కూడా పూజ చేసుకున్నాను. యాక్చువల్లీ కార్తీక మాసంలో వనభోజనానికి వెళ్తారండి. అంటే వనభోజనం అంటే ఉసిరి చెట్టు కిందనే మా భోజనం చేయాలి అని అంటారనమాట. సకుటుంబ సపరివార సమేతంగాని చాలా మంచిది అంటారనమాట. అలా భోంచేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని కూడా అంటారు. సో ఆ రోజు కార్తీక సోమవారం రోజు ఇలా ఉసిరి చెట్టును అలంకరించుకొని మంచిగా పూజ చేసుకున్నాను. ఈ మాసం శివకేశవుల మాసం కాబట్టి శివుణ్ణి కేశవుణ్ణి ఇద్దరిని ఆరాధించుకోవడం స్పెషల్ అనమాట కార్తీక మాసంలో. నిజంగా చాలా బాగా అనిపిస్తుందండి. శివుణ్ణి మాత్రం దాదాపుగా కార్తీక మాసం అంటే నాకు శివుడే ఎక్కువ థాట్ వస్తాడండి. ఎందుకంటే దీపోత్సవం జరుపుకుంటారు కదా, కోటి దీపోత్సవం అని అలా అని అక్కడ శివలింగం పెట్టి శివలింగానికి అభిషేకం చేస్తూ చాలా ఘనంగా జరుగుతుందండి కోటి దీపోత్సవం. అయితే పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం 2 సంవత్సరాలు పాల్గొన్నాను. మా karimnagarలో గ్రౌండ్లో సెలబ్రేట్ చేశారు. బట్ మరి ఈ సంవత్సరం ఎప్పుడు పెడతారో తెలియదు, పెడితే మటుకు ఖచ్చితంగా వెళ్తాను. ఇది అదే రోజు సాయంత్రం అనమాట. మీకు ఒక కోఇన్సిడెన్స్ చెప్పడం మర్చిపోయానండి. పొద్దున ఉసిరి చెట్టు దగ్గర దీపం పెడితే సూర్యుడు దర్శనం ఇచ్చాడు, సూర్యభగవానుని దర్శనం చేసుకున్నాను. సాయంత్రం దీపం పెట్టే టైంకి చంద్రుడు వచ్చాడండి. నాకైతే చాలా బ్లెస్డ్గా అనిపించింది. ఎందుకంటారా, మనకు కనిపించని దేవుళ్ళ కంటే కనిపించే దేవుళ్ళు సూర్యచంద్రులు అండి. సో ప్రొద్దున సూర్యుడు, సాయంత్రం చంద్రుడు దర్శనం ఇచ్చారు. ఇది వచ్చేసి మా శివాలయంలో, సారీ మా karimnagarలో శివాలయము. దాదాపు 600 సంవత్సరాల క్రితం ఆలయం అన్నమాట ఇది. మీరు చూస్తున్న చెట్టు కూడా అంటే రావి చెట్టు, వేప చెట్టు, ఇవన్నీ 3 చెట్లు ఆలింగనమై ఒకటే దగ్గర పెరుగుతాయి. చూసారా, ఆ చెట్టు దాదాపు 600 సంవత్సరాలదటండి. నిజంగా చాలా గ్రేట్. సారీ చెట్టు కాదు టెంపుల్. ఆ చెట్టు కూడా సమ్ ఇయర్స్ చరిత్ర ఉందంట. ఎన్ని ఇయర్స్ అనేది నాకు తెలియదు కానీ టెంపుల్ చరిత్ర మట్టుకు 600 సంవత్సరాలు. ఇది పాతబజార్ శివాలయం అంటారు మా karimnagarలో. ఇక్కడ ఆంజనేయ స్వామి పవర్ఫుల్ అనమాట. మంగళవారం రోజు మనం కంకణం కట్టించుకుంటే మనకు ఒంట్లో ఉన్న ఏదన్నా ఉంటే దాన్ని ఏమంటారు, భూత ప్రేత పిశాచాలు అలా ఉంటుంది కదా. హనుమాన్ అంటేనే మెయిన్గా దానికి సూచన కదా మనకు. అక్కడికి వెళ్తే ఆ కంకణం కడతాడండి. నేను చాలాసార్లు కట్టించుకున్నాను. అంటే మనకు కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది పాజిటివ్గా మారిపోతుంది అనేది ఒక ఆనవాయితీ అనమాట. నిజంగా కార్తీక శోభ ఎంత బాగా కనిపించిందంటే అక్కడ. అసలు నాకు ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు పోయాను ఆ టెంపుల్కి అన్నంత అనిపించిందండి. ఎక్కడ చూడు వత్తులు కాలుస్తున్నారు తెలుసా, 365 వత్తులు. నేనైతే షాక్ అయిపోయాను, నాకు తెలీదు అంటే ముందే కాలుస్తారని. సో ఆ టెంపుల్లో మట్టుకు చూసారా, గుంపులు గుంపులుగా కూర్చొని పిండి దీపాలతోని స్వస్తికని ఓమని శివుణ్ణి డ్రా చేసి నానా రకాల దీపాలతో అలంకరణ చేసుకుంటూ అలా వత్తులు వెలిగించుకున్నారు. అంటే ఒక్కొక్కరి మొక్కు ప్రకారం వాళ్ళు చెల్లించుకున్నారు. సో ఇక్కడ మళ్ళీ కార్తీక మాసం స్పెషల్ ఏంటంటే దీపదానం అండి. అక్కడ అయ్యగారికి అయితే అమ్మ బాబు ఎన్ని దీపదానాలు ఇచ్చారో, వచ్చిన వాళ్ళందరూ దీపదానం ఇచ్చారు. నాకేంటంటే కార్తీక పౌర్ణమి రోజే ఇస్తారనేది నాకు తెలుసు అనమాట. ఆ రోజు అభిషేకం చేసుకున్నాను కదా, మరి శివయ్యని ఒకసారి దర్శనం చేసుకుని వద్దామని మా శివాలయంకి వెళ్ళాను అనమాట. నిజంగా అమ్మ బాబోయ్ నిజంగా చాలా బాగా అనిపించిందండి. ఫుల్ రష్, మళ్ళీ రష్ ఒకటి ప్లస్ అందరూ దీపాలు కాల్చేసరికి ఆ వెలుతురులో మా శివయ్య కోటి దీపాల్లో ఒక ఏమంటారు ఒక నాకు మాటలు రావట్లేదు. కోటి దీపాల్లో తను ఇంకో స్పెషల్ వెలుగులాగా అనిపించాడు అనమాట. నాకైతే నిజంగా చాలా బాగా అనిపించింది ఆ టెంపుల్లో. ఆ టెంపుల్ చుట్టూ ఆవరణలో ఎక్కడ కూడా ఇంత జాగ వదిలిపెట్టకుండా దీపాలు కాలుస్తున్నారు చూసారా. అక్కడ అయ్యప్ప, ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే దాదాపు అందరు దేవతలు ఉంటారు. మీకు ఒకరోజు ఈ టెంపుల్ వీడియో చేసి పెడతాను నేను. ఇక్కడ అయ్యప్పది కూడా ఉందన్నమాట. సో అయ్యప్పకు కూడా 18 పడిమెట్లు ఉంటాయి కదా, వాటికి కూడా వెలిగించారు. ఇక్కడ తను చూసారా స్వస్తికేసి వెలిగిస్తుందన్నమాట. సో ఇలా మనకి ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో వత్తులు పెట్టుకొని స్వామివారికి దీపాలు వెలిగించుకుంటున్నారన్నమాట. కార్తీక శోభ అంటే ఇదే అండి, దీపోత్సవం. కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిది అంటారండి. యాక్చువల్లీ సాయంత్రం పూట పెట్టే దీపం ఏంటంటే మనము నైట్ తిరిగే పురుగులకు వెలుతురు చూపిస్తే మన పితృదేవతలు సంతోషిస్తారు అనేది ఒక దగ్గర చదివాను. బట్ మొత్తం క్లారిటీగా ఐడియా లేదు నాకు. సో నాకు తెలిసింది మీతో చెప్తున్నాను అనమాట. సో ఇదైతే ఈ టెంపుల్లో ఫుల్ రష్. జస్ట్ అలా వెళ్ళి ఇలా నా శివయ్యని దర్శనం చేసుకుని వద్దాం అనుకున్నాను, కానీ అమ్మో అసలు అక్కడ చూస్తూ ఉంటే నా శివయ్య దర్శనం అవుతాడా కాడా అనుకున్నాను. బట్ ఎటకేలకు శివయ్యని దర్శనం చేసుకొని వచ్చానమాట. ఇక్కడ మా శివాలయంలో స్పెషల్ ఏంటంటే బ్రహ్మదేవుడు ఉంటాడండి. ఇదిగోండి బ్రహ్మదేవుడి గుడి అనమాట అది. అంటే శివాలయంలో ఉపాలయాలన్నమాట, అన్ని ఆలయాలు ఉంటాయన్నమాట. అందులో మీకు స్పెషల్గా నేను బ్రహ్మదేవుడిని ఒక్కటి చూపించాను, మిగతా ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. సో ఇక్కడ స్పెషల్ ఏదిందో చూపించాలి కదా మీకు, అందుకని ఆ విధంగా చూపిస్తున్నాను అనమాట. చూసారా చుట్టుపక్కల ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కాదేది కవిత కనర్హం అన్నట్టు స్వామివారి ముందు వెనుక పక్కకు ఎక్కడ జాగా దొరికితే అక్కడ ఇలా దీపాలతో నింపేశారండి ఆలయం మొత్తము. మా స్వామివారికి అయితే ధూప దీప నైవేద్యాలతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉందండి మా శివాలయము. ఇక్కడ ఏంటంటే మహిషాసుర మర్దిని మా అమ్మవారు కూడా ఉన్నారండి. మా అమ్మవారు చూస్తే నిజంగా గూస్ బంప్స్ వస్తాయండి, అంత బాగుంటుంది. రాతిపై చెక్కబడిన అమ్మవారి విగ్రహం అన్నమాట అది. సో నిజంగానే శివాలయం వెళ్తే మటుకు ఖచ్చితంగా మా అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని వస్తాను. అలాగే పక్కకి ఉపాలయం కూడా కట్టారండి అమ్మవారిది. సో స్పెషల్గా ఇదైతే మెయిన్ అన్నమాట. ఇదేంటంటే టెంపుల్ చరిత్రతో సంబంధం ఉన్న మహిషాసుర మర్దిని అమ్మవారు అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది అమ్మవారి ఏమంటారు స్టాచ్యూ విగ్రహము. అక్కడ అమ్మవారి దగ్గర కూడా దీపాలు వెలిగించేశారు. అప్పటికి అమ్మవారికి కూడా పాలాభిషేకము, వాటర్ అభిషేకము, పంచామృత అభిషేకము, ఎవ్వరు ఏది తోస్తే అది అభిషేకాలతో అమ్మవారిని మైమర్పించేశారండి. నిజంగా చాలా బాగా అనిపించింది ఆ టెంపుల్లో ఉన్నంతసేపు. నాకు ఈ అమ్మవారు చూస్తుంటేనైతే అక్కడ నుంచి కదలబుద్ధి కాదనమాట. సో ఇక్కడ నవగ్రహాల స్పెషల్ అనమాట. నవగ్రహాలు కూడా ఉన్నాయి ఈ ఆలయంలో. ఇది లేదు అన్నది లేదండి మా శివాలయంలో. దాదాపు అన్నీ మనం ఒక్క టెంపుల్కి వెళ్తే ముక్కోటి దేవతలను దర్శనం చేసుకున్నంత ఫీలింగ్ వస్తుందండి మా శివాలయము. మా పాతబజార్ శివాలయము అంత ప్రాముఖ్యత పొందిన ఆలయం అన్నమాట. చాలా బాగుంటుంది ఆలయం కూడా, పెద్దగా విశాలంగా అన్ని విధాలుగా. ఇదిగోండి ఇదేంటంటే దీపదానం అని చెప్పాను కదా మీకు. అయ్యగారికి చూసారా పోటీ పడకుండా దీపాలు దానం చేస్తున్నారు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే మంచిది అని అంటారు. సో ఎందుకు మంచిది అయి ఉంటుందో చెప్పండి. మనకి ఏదైనా కోరికలు నెరవేరితే, నెరవేరే కోరికలు ఉంటే నెరవేరుతాయేమో మేబీ అని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి అంటే ఒక ట్రిప్పు దీపాలు పెట్టి అవి కొండెక్కగానే మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ ప్లేస్ సేవ్ చేసి పెడుతున్నారన్నమాట. ఆలయ క్లీనర్స్ ఉంటారు కదా వాళ్ళు నిజంగా చాలా బాగా చకచక చకచక చేసేస్తున్నారు. ఇదిగోండి దీపదానం అంటే మన బియ్యం ఒక ప్లేట్లో బియ్యం తీసుకొని ఆ బియ్యంలో పసుపు, కుంకుమ, ఉసిరి దీపం కూడా దానం ఇస్తున్నారండి. ఉసిరి మీద దీపం పెట్టి ఉసిరి దానం కూడా. సో ఆ అయ్యగారికి దానం ఇచ్చే ముందు మన గోత్రనామాలు చెప్పుకొని అయ్యగారికి దానం ఇచ్చేయడం అండి దీపదానం మీనింగ్ అంటే. అదే దీపదానం మీనింగ్. మళ్ళీ దీపదానం అంటే ఏంటి అని అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. ఒక దీపంలో ఆయిల్ పోసి వెలిగించి దక్షిణ పెట్టేసి దాంట్లో మనం అయ్యగారికి మొక్కి మనకు మన మనసులో ఏదైనా కోరిక ఉంటే అనుకొని అయ్యగారికి సమర్పించేస్తే మనకు జరుగుతుంది. అంటే కార్తీక మాసం చాలా విశిష్టమైన మాసం అండి. ఈ కార్తీక మాసంలో స్వామివారిని ఎంత కొలుచుకుంటే స్వామివారు మనకంత దగ్గర అవుతారంట.
యాక్చువల్లీ అక్కడ టెంపుల్లో వీడియో తీయొచ్చు, ఫోటోలు తీయొచ్చు అని, తీయొద్దు తీయొచ్చు అని ఎక్కడ ఏం బోర్డు కనిపించలేదండి. కొంచెం భయం వేస్తూనే స్వామివారి దిక్కు కెమెరా పెట్టాను, ఎవరైనా చూసి కోపడతారేమో అనిపించి. ఎందుకంటే మనం కూడా స్వామివారిని కెమెరాలో బంధించొద్దు అనే కొన్ని కొన్ని ఆనవాయితీలు ఉంటాయి కదా. సో కాకపోతే మీకు చూపించాలన్న ఆరాటం కొద్దీ ఇదిగోండి స్వామివారి దిక్కు కెమెరా అయితే పెట్టేశాను. పెట్టేగానే నా స్వామి తీసుకో అమ్మ నన్ను అన్నట్టు చూసినట్టు అనిపించింది నాకు. అక్కడ అయ్యగారు కూర్చున్నారు చూసారా ముందు. సో నాకైతే నా శివయ్య చాలా బాగా దర్శనం ఇచ్చాడండి. అలాగే మా అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. నిజంగా చాలా బ్లెస్డ్గా అనిపించింది ఆ రోజు. స్వామివారి అభిషేకం, స్వామివారి దర్శనం అన్నీ అనుకున్నట్టుగా జరిగినట్టు అనిపించింది. అలాగే ఉర్సు చెట్టు కింద దీపం అనుకోకుండా స్వామివారికి పాలాభిషేకం, నిజంగా కొన్ని కొన్ని అనుకుని చేసినవండి, అనుకుని చేస్తేనే వాటికి ఫలితం ఎక్కువ ఉంటుంది అని అంటారండి పెద్దలు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. ఓం నమః శివాయ.